యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా, నీస్నేహము ఎవరితో అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 9 నుంచి 13 వచనాల వరకు, జారులతో సాంగత్యము చేయవద్దని నా పత్రికలో మీకు వ్రాసి ఉంటిని. అయితే ఈ లోకపు జారులతోనైనను లోబులతోనైనను దోసుకుని వారితోనైనా విగ్రహారాధకులతోనైనా ఏమాత్రము సాంగత్యము చేయవద్దని కాదు. బాగా లేఖనం అలాగైతే మీరు లోకములో నుండి వెళ్ళిపోవలసి వచ్చును కదా. ఇప్పుడైతే ఎవడు సహోదరుడనబడిన వాడెవడైనను జారుడు కానీ లోబి కానీ విగ్రహారాధకుడు కానీ తిట్టుబోతు కానీ త్రాగుబోతు కానీ దోసుకునివాడు కానీ అయ్యి ఉన్న ఎడల అట్టి వానితో సాంగత్యము చేయకూడదు, భుజింపకూడదని మీకు వ్రాయుచున్నాను. చూశారండి? అంటే దేవుణ్ణి ఎరగని వాళ్ళతోటి మనము ఈ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు కాదు, దేవుణ్ణి ఎరగని వాళ్ళకు మనము వాళ్ళను రక్షించాలి. ఎవడైతే సహోదరుడు అనబడిన వాడు అంటే దేవుని నామమును ఎరిగి బాప్తిస్మము పొంది రక్షింపబడి ప్రభురాత్రి భోజనము తీసుకునేటువంటి వానితో ఈ క్వాలిటీస్ గిన ఉంటే స్నేహము చెయ్యవద్దంటుంది. ఎందుకంటే వాళ్ళు క్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమను రుచి చూసిన వాళ్ళు, ఆ పరలోక సంబంధమైన వరములను రుచి చూసిన వాడు. రుచి చూసిన వాడితోటి వాడు మళ్ళా ఇప్పుడైతే సహోదరుడనబడిన వాడెవడైనా జారుడు కానీ, అంటే ఏంటి? వ్యభిచారి అని అర్థం. లోబి కానీ, లోబి అంటే ఏంటి? పిసిని కొట్టువాడు, నీకు తెలుసు కదా, పిసినివాడు, లోబి కానీ విగ్రహారాధకుడు కానీ. ఒకవేళ అతను ప్రభువుని నమ్ముకొని విగ్రహారాధన చేస్తే అతనితో స్నేహము చేయవద్దు. తిట్టుబోతు కానీ, తిట్టుబోతు అంటే ఏంటి? తిట్టుబోతంటే ఏంటండి? తిట్టుబోతంటే అసభ్యకరమైన పదాలు ఉపయోగిస్తారే వాళ్ళతోటి కానీ, త్రాగుబోతు కానీ, త్రాగుబోతు అంటే ఏంటి? మద్యము సేవించేవాడు కానీ, దోసుకునివాడు కానీ. దోసుకోవటం ఏంటి? దోసుకోవటం అంటే అర్థం ఏంటి? మోసము చేసేవాడు కానీ అయ్యి ఉన్న ఎడల అట్టివానితో సాంగత్యము చేయకూడదు, భోజనము చేయవద్దని పౌలు గారు స్పష్టంగా చెబుతున్నాడండి. నీ స్నేహము అలాంటి వాడితో ఉండకూడదు. ఒకవేళ అలాంటి వాడితో నీ స్నేహము చేస్తే నీవు కూడా అలాంటి వాడివి ఖచ్చితంగా అవుతావు. సామెతలో ఉంది, 6 నెలలు స్నేహం చేస్తే వీళ్ళు వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అవుతారని చెప్పాడు.
మరొక లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 18వ వచనంలో, జారత్వమునకు దూరముగా పారిపోడి, మనుష్యుడు చేయు ప్రతి పాపమునకు దేహమునకు వెలుపలున్నది గనుక జారత్వము చేయువాడు తన స్వంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. ఇదేనండి, జారత్వమునకు దూరముగా పారిపోవాలి. దూరముగా పారిపోమంటున్నాడు. ఒకవేళ జారత్వము చేసుకునివాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. మీరు గమనించారు ఈ మాట? జారత్వం అంటే వ్యభిచారము, దీనికి దూరముగా పారిపోమ్మంటున్నాడు. తిమోతికి పౌలు గారు ఇలాగే చెప్పుచున్నాడు చూడండి. తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము 22వ వచనంలో చూడండి, నీవు యవ్వనస్తుల నుండి పారిపోమ్ము. ఇదండి పౌలు తిమోతికి చెబుతుండు. యవ్వనస్తుల నుండి పారిపోమ్మంటే పాపానికి నువ్వు దూరముగా పారిపోమ్ము. పాపము చేయటానికి, నీతో పాపము చేయించటానికి ప్రజలు వెనికీతి పడతారు, కానీ నీవు దానికి దూరముగా పారిపోవాలి. అది నిన్ను తరుముతూ ఉంటుంది. పాపము ప్రతిరోజు నిన్ను వెంటాడుతూనే ఉంటుంది, కానీ నీవు దానికి దూరముగా పారిపోవాలి. అందుకే పౌలు గారు తిమోతి ఎక్కడ ఏ విషయాలలో తప్పిదము చేస్తాడని అన్ని విషయాలు పౌలు తిమోతికి హెచ్చరించాడు. అన్ని విషయాలంటే ఏంటి? సేవ విషయంలో కానీ, పరిచర్య విషయంలో కానీ, ప్రార్థన విషయంలో కానీ, భక్తి కలిగే జీవించే విషయంలో కానీ, యోగ్యత విషయంలో కానీ, మంచి విశ్వాసము విషయంలో కానీ, మంచి నడవడిక విషయంలోనే కానీ, వృద్ధులను ఎలా ప్రేమించాలి, స్త్రీలను ఎలా ప్రేమించాలి, యవనస్తులను ఎలా ప్రేమించాలి, సువార్త ఎలా ప్రకటించాలి, ఎలా కష్టపడాలి, ఎలా హింసపడాలో పౌలు గారు తిమోతికి 2 పత్రికల్లో ఆయనకు అన్ని విషయాలు సంపూర్ణముగా తెలియచేశాడు. అలాగే పాపము విషయంలో కూడా నీవు యవ్వనస్తులకు దూరముగా పారిపోమని చెప్పాడు. పౌలు తిమోతికి ఇది చెప్పలేదు అనకూడదండి. బోధ విషయంలో ముసలమ్మ ముచ్చట్లు బోధించవద్దు, సత్యమునకు భిన్నమైన బోధ బోధించవద్దు, త్వరపడి ఎవరి మీద హస్తనిక్షేపణ చేయవద్దు. అన్ని విషయాలు జాగ్రత్తగా చెప్పాడండి. చెప్పి నీవు యవ్వనస్తుల నుండి దూరముగా పారిపోమ్ము. ఇదండి బైబిలు ఇదే చెబుతుంది. అయితే నీ స్నేహము ఎవరితో ఉండాలంటే, సహోదరుడనబడిన వాడు జారుడు కానీ లోబి అయినా కూడా నువ్వు సహవాసము చేయవద్దు సహోదరుడా. లోబి అంటే ఎవడు? పిసిని గొట్టువాడు. పిసినారితనము గల వాడితోటి స్నేహము నువ్వు చేసినట్లయితే మోసపోతావు.
మరొక లేఖం యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో, వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. ఈ లోకముతో ఎవడైతే స్నేహము చేయగోరుతాడో ఆ చేయగోరేటువంటి వ్యక్తి ఏమవుతాడంటే దేవునికి శత్రువు అవుతాడు. ఈ లోక స్నేహము దేవునికి విరోధమైనది. ఈ లోక స్నేహము దేవునికి శత్రుత్వమైనది. ఈ శత్రుత్వమైనటువంటి స్నేహము చేసి దేవుణ్ణి ఎరిగిన తర్వాత, బాప్తిస్మము పొందిన తర్వాత, రక్షింపబడిన తర్వాత వానితో స్నేహము చేయవద్దు. వాడు జారుడైనా, లోబైనా, వ్యభిచారైనా, త్రాగుబోతైనా, తిట్టుబోతైనా వాడితో స్నేహము చేయవద్దు. అయితే అతన్ని రక్షించాలి, కానీ అతనికి వాక్యము చెప్పు. యాకోబు రాసిన పత్రికలో అంటాడండి 5వ అధ్యాయం 19వ వచనంలో, నా సహోదరులారా, మీలో ఎవడైనా సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతన్ని సత్యమునకు మళ్లించిన ఎల్లా పాపిని వాని మార్గము నుండి మళ్లించువాడు మరణం నుండి యొక్క ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను. ఒకవేళ అతనితో స్నేహము చేయవద్దు, కానీ అతనికి మరలా వాక్యము బోధించవచ్చు. అతన్ని మరలా సత్యములో నుంచి తొలగిపోయిన వారిని, అసత్యములో ఉన్న వారిని మరలా సత్యములోనికి నడిపించవచ్చు. సిద్ధాంత విషయంలో సత్యములో నుండి తొలగిపోయిన వానికి మరలా సత్యం వైపు మళ్ళించవచ్చు. ఒకవేళ ఇలా త్రప్పిపోయిన వానితో స్నేహము చేయవద్దు. అయితే అతనికి ఇలా తప్పిపోయావు నీవు మరణానికి పాత్రుడు అని చెప్పి అతనికి మరలా వాక్యమును బుద్ధి కలుగునట్లు వాక్యము చెప్పవచ్చు, కానీ వానితో స్నేహము చేయకూడదు. చేసినట్లయితే నీవు అతనిలాగా నీవు కూడా ఖచ్చితంగా తయారవుతావు. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము అలాగా వ్రాయబడి ఉన్నది. వీళ్ళు అలా చేసే వాళ్ళు ఎవరంటే ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 8వ వచనంలో మనం ఈ లేఖనాన్ని చాలాసార్లు మనం చదువుకున్నాం. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరంతకులను, వ్యభిచారులను, మాంత్రికులు, విగ్రహారాధకులను, అబద్ధికులందరినీ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందురు. ఇది రెండో మరణం. వారిని మరలా మనము వాళ్ళకది రెండో మరణం అన్నమాట.
రెండో మరణం కనుక మళ్ళీ అటువంటి సహోదరుడు ఎవడైనా ఉంటే వానితో స్నేహము చేయొద్దు. నీ స్నేహము చేసేవాడు నీ వెనక నీ గురించి చెడుగా చెప్పేవాడు, నిన్ను అసహించుకునేవాడు, నిన్ను ద్వేషించేవాడు పైకి కనిపించినప్పుడు, నాకు చాలామంది స్నేహితులు ఉన్నారండి వాస్తవంగా. ఇప్పుడు ఎవ్వరు లేడు నాకు స్నేహితులు, కొద్దిమంది, మహా ఇద్దరో ముగ్గురు ఉన్నారు. వాళ్ళు పైన మన ముందు ప్రేమించినట్టు నటిస్తారు. David Paul, hello hello my brother, how you అంటారండి. Hello my brother, I love you my brother అంటారు. అంత నటన. ఆ తర్వాత మన మీద చాడీలు చెప్తుంటారు. అటువంటి వ్యక్తులను మనం నమ్మవద్దు. మన ముందు ముందు ఒక మాట, వెనుక ఒక మాట మాట్లాడే వాళ్ళను నమ్మవద్దు. వారిలో యథార్థత ఉండదు. నీవు స్నేహం చేసేటువంటి వ్యక్తి ఫస్ట్ అతని దగ్గర యథార్థత ఉండాలి. నీవు ఉన్నప్పుడు ఎలా మాట్లాడతాడో నీవు లేనప్పుడు కూడా అలాగే మాట్లాడేటువంటి వ్యక్తే. అటువంటితో వ్యక్తితో స్నేహం చేయమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.